Welcome to Swaragadamam village YouTube channel. Today concept ghee, నెయ్యి గురించి పూర్తి వివరాలు. ఘీ అనేది ఒక సాంప్రదాయ భారతీయ ఆహార పదార్థం. ఇది వెన్న నుండి తయారు చేయబడుతుంది. దీనిని వెన్నను వేడి చేసి నీటిని, పాల ఘనపదార్థాలను మరియు ఇతర అవసరం లేని పదార్థాలను తొలగించడం ద్వారా స్వచ్ఛమైన కొవ్వును పొందుతారు. ఇది ఆరోగ్యానికి మేలు చేసే లక్షణాలతో పాటు వంటలో విస్తృతంగా ఉపయోగించబడుతుంది. దీని గురించి వివరంగా తెలుసుకుందాం. ఘీ తయారీ విధానం. వెన్న సేకరణ. తాజా పాలు, పెరుగు, మజ్జిగ లేదా క్రీం నుండి వెన్నను తయారు చేస్తారు. వేడి చేయడం. వెన్నను తక్కువ మంటపై వేడి చేస్తారు. దీనివల్ల నీరు ఆవిరైపోతుంది. వడకట్టడం. వేడి చేసిన తర్వాత పైన తేలే నురుగును తొలగించి దిగువన ఉండే ఘనపదార్థాలను వేరు చేస్తారు. మిగిలిన స్వచ్ఛమైన కొవ్వు ఘీగా మారుతుంది. నిల్వ. ఘీని గాలి చొరబడని డబ్బాల్లో నిల్వ చేస్తారు. ఇది చాలా నెలల పాటు పాడవకుండా ఉంటుంది. ఘీలోని పోషక విలువలు. కొవ్వు. ఘీలో సంతృప్త కొవ్వు, సాచురేటెడ్ ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది. ఇది శక్తిని అందిస్తుంది. విటమిన్లు. విటమిన్ ఏ, డి, ఈ మరియు కే వంటి కొవ్వులో కరిగే విటమిన్లు ఉంటాయి. బటిరిక్ ఆమ్లం. జీర్ణక్రియకు సహాయపడే బటిరిక్ ఆమ్లం, బ్యూటరిక్ యాసిడ్ ఉంటుంది. లాక్టోస్ లేని ఘీలో పాల ఘనపదార్థాలు తొలగించబడతాయి కాబట్టి లాక్టోస్ అసహనం ఉన్నవారు కూడా దీనిని ఉపయోగించవచ్చు. ఘీ యొక్క ఉపయోగాలు. వంటలో ఘీని వంట నూనెగా ఉపయోగిస్తారు. దీని అధిక స్మోక్ పాయింట్ 250 డిగ్రీల సెల్సియస్ వరకు వల్ల ఇది డీప్ ఫ్రైయింగ్కు కూడా అనుకూలం. ఆయుర్వేదంలో ఘీని ఔషధంగా ఉపయోగిస్తారు. ఇది శరీరంలోని వాత, పిత్త, కఫ దోషాలను సమతుల్యం చేస్తుందని నమ్ముతారు. పూజలలో, హిందూ సంప్రదాయాల్లో హోమాలు, దీపాలు వెలిగించడానికి ఘీని ఉపయోగిస్తారు. ఆరోగ్య ప్రయోజనాలు. చర్మ సంరక్షణ, జుట్టు పెరుగుదల మరియు గాయాల చికిత్సలో కూడా ఘీని వాడతారు. ఆరోగ్య ప్రయోజనాలు. జీర్ణక్రియ. ఘీ జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది మరియు గట్ ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది. రోగనిరోధక శక్తి. విటమిన్లు మరియు యాంటీఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని బలపరుస్తాయి. బరువు నియంత్రణ. సరైన మోతాదులో తీసుకుంటే ఘీ జీవక్రియను వేగవంతం చేసి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఎముకల ఆరోగ్యం. విటమిన్ డి మరియు కే ఎముకలను బలోపేతం చేస్తాయి. జాగ్రత్తలు. ఘీలో కేలరీలు ఎక్కువగా ఉంటాయి. 1 టీ స్పూన్లో సుమారు 45 కేలరీలు. కాబట్టి అతిగా తీసుకోవడం వల్ల బరువు పెరిగే అవకాశం ఉంది. గుండె జబ్బులు ఉన్నవారు వైద్య సలహా తీసుకోవాలి, ఎందుకంటే ఇందులో సంతృప్త కొవ్వు ఎక్కువ. నిల్వ మరియు గుర్తింపు. నిల్వ. ఘీని చల్లని, పొడి ప్రదేశంలో ఉంచితే 6 నుంచి 12 వరకు నెలల వరకు ఉపయోగించవచ్చు.
స్వచ్ఛత గుర్తింపు: నిజమైన ఘీ గది ఉష్ణోగ్రత వద్ద సెమీసాలిడ్ రూపంలో ఉంటుంది మరియు సుగంధంతో కూడి ఉంటుంది. ఘీ భారతీయ వంటకాల్లో రుచిని, ఆరోగ్యాన్ని జోడించే అద్భుతమైన పదార్థం. దీనిని సమతుల్యంగా ఉపయోగిస్తే అనేక ప్రయోజనాలను పొందవచ్చు. Please like, share, comments, subscribe Swaragadamam village YouTube channel.